Hello friends, welcome to my channel Ssk Recovery. దగ్గర డబ్బులు ఉంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello
hello.
Sir, నమస్కారం అండి.
చెప్పండి.
సార్, కొత్తపల్లి సుమలత గారు, నేను యాక్సిస్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను sir. 7706 card number sir.
Okay, నేను వాళ్ళ అబ్బాయి మాట్లాడుతున్నాను.
అవునా సార్? అదే కార్డు పేమెంట్ పెండింగ్ ఉంది సార్.
ఎంత?
ఈ మంత్ 10,400 ఉంది సార్ ఈ month due.
Okay, out standing ఎంత ఉందండి?
Outstanding okay sir. Sir, 2,04,836 ఉంది సార్.
ఓకే, ఇది నేను సెటిల్మెంట్ చేపిస్తాను.
సెటిల్మెంట్ చేసుకుంటారు సార్?
సెటిల్మెంట్ చేయించుకుంటాను. ఇప్పుడైతే నాకు తెలిసి ఎన్పిఏలో ఉందా అకౌంట్? ఏడుంది? ఎన్పిఏలో ఉందా, రైట్ ఆఫ్లో ఉందా?
రైట్ ఓకే సార్, ఇప్పుడు permanent block sir card.
Permanent block అయినా పర్లేదు, సెటిల్మెంట్ చేపిస్తాను. చెప్పండి, మీరు ఏమైనా మంచి ఆఫర్ ఇస్తే మీరు చేపిస్తారంటే మీ చేతిలో చేపించేద్దాం. బెస్ట్ ఆఫర్ ఇవ్వండి.
ఖచ్చితంగా సార్. మీరు మమ్మీ జాబ్ ఏమైనా చేస్తారు మేడం గారు?
ఏంటండి?
జాబ్ ఏమైనా చేస్తున్నారా అంటున్నా.
నాకు అర్థం కాల.
మేడం గారు జాబ్ ఏమైనా చేస్తున్నారా అంటున్నా సార్.
లేదు లేదు లేదు, నేను యాక్చువల్లీ ఇప్పుడు నేను హ్యాండిల్ చేస్తున్నాను అకౌంటు.
మామూలు నార్మల్.
తనకి తెలియదు కదా మన సెటిల్మెంట్ ఎలా చేయాలి, అయితే నేను చేస్తున్నాను. మీరు చెప్పండి, ఒకవేళ మీరు చేపిద్దామంటే మీరు మంచి ఆఫర్ ఇస్తే నేను క్లియర్ చేసేస్తాను.
సరే, చిన్న మా చెప్తాను సార్.
చెప్పండి.
మనకి బ్యాంక్ ఇచ్చేదాన్ని బట్టి 1,04,000 సెటిల్మెంట్ అమౌంట్ వస్తుంది. మీరు డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయగలిగితే ఇంకొంచెం అమౌంట్ తగ్గే అవకాశం ఉంటుంది.
ఏం ప్రొవైడ్ చేయాలి?
మనకి మన ప్లే స్టోర్కి వెళ్ళి పైసా బజార్ యాప్ ఉంటుంది. PB Paisa Bazaar app, PB Paisa Bazaar app.
ఏంది? TV. దానికి దీనికి సంబంధం ఏంటి?
దాంట్లో చెప్తున్నా సార్.
చెప్పండి.
దాంట్లో ఈక్విఫాక్స్, ఐమార్క్, సిబిల్ మొత్తం ఉంటుంది. అందులో ఏది తక్కువ ఉంటే అది మాత్రం కొంచెం సెండ్ చేస్తారంటే చూసి వెరిఫై చేసి పంపిస్తారు.
అయితే నేను ఏమంటున్నానంటే అవన్నీ ఎందుకండి, ఇప్పుడు మనం ఆ ప్లే స్టోర్లో పోయి అవన్నీ డౌన్లోడ్ చేసి అవన్నీ కథలు పడే కన్నా నార్మల్లీ మీరు ఎంత ఇస్తారో అని చెప్తే దాన్ని బట్టి మీరు ఎంతలా మీరు సెటిల్మెంట్ చేస్తారో చెప్పండి, మనం చేపించుదాం.
సెటిల్మెంట్ చేస్తాం
ఎంత పర్సెంట్ మీరు అవుతుందో చెప్పండి. ఇప్పుడు నాకు తెలిసి అయితే రైట్ ఆఫ్లో అకౌంట్ ఉందనుకోండి, బెస్ట్ ఆఫర్ వస్తుంది, అంటే బెస్ట్ వేవర్ వస్తుంది.
సార్. మేము ఇచ్చేది మాత్రం
లేదా ఎన్పిఏలో ఉంది, బకీస్లో ఉందంటే అంత రాదు.
ఇప్పుడు నా అకౌంట్ ఏడుంది?
బకెట్ 4లో ఉందండి.
మా బకెట్ 4లో ఉంది కదా.
బకెట్ 4లో.
బకెట్ 4లో ఉంటే మీరు చెప్పిన అమౌంటే వస్తుంది ఇప్పుడు నాకు. నేను ఏం చేస్తానంటే దీన్ని రైట్ ఆఫ్ తర్వాత నేను సెటిల్మెంట్ చేయించేస్తానండి, సింపుల్. ఎందుకంటే నేను అనుకున్న అమౌంట్ చెప్పండి.
రైట్ ఆఫ్ సార్, అట్లాగే అట్లాగే నో ప్రాబ్లం చేయించుకోండి, కానీ డ్యూ అమౌంట్ మాత్రం కట్టండి సార్.
నేను సెటిల్మెంటే నేను చేసుకుందాం అన్నప్పుడు అయితే నేను మినిమం పే చేసి ఫాస్ట్ అమౌంట్ పేమెంట్ చేసి వేస్ట్ కదండి. అది మీకు కూడా తెలుసు. మీరు కలెక్షన్లో ఉంటే ఇవన్నీ మనం తిరుపతి ఉండిలా మనం డబ్బులు వేసినట్టే.
ఫస్ట్ చేసుకోండి, రైట్ ఆఫ్కి వెళ్ళిపోతే ఎట్లా పంపిస్తాం? మీరు చెప్తున్నారు కాబట్టి అట్లాగే పంపించేస్తాం మీ పద్ధతి.
మీకు నేను ఒక మాట చెప్పాలనా? ఇప్పుడు నేను ఒక్క రూపాయి కట్టినా కానీ నా డిపిడి అనేది ఖరాబ్ అయిపోతుంది. అది మీకు తెలుసు, అది మీకు బాగా తెలుసు.
సెటిల్మెంట్ అమౌంట్ కూడా అమౌంట్ కూడా తీసేస్తారు కదా సార్, 10,400.
ఆహా, మీకు నేను ఒక విషయం చెప్పాలా? ఇప్పట్లో నేను ఒక్క రూపాయి కట్టాను, డైరెక్ట్ సెటిల్మెంట్. ఒకవేళ మీరు ఓకే, మీరు కొంచెం ఎందుకంటే మీరు చెప్పిన అమౌంట్ కరెక్ట్గా లేదు అంటే నాకు చాలా ఎక్కువ అనిపిస్తుంది. ఓకేనా? మీరు 50% ఇస్తున్నారు మీరు అవుట్ స్టాండింగ్లా. ఓకే. కాకపోతే నేను ఇంకా తక్కువ చూస్తున్నాను, నేను రైట్ ఆఫ్లో చేయించేస్తానండి. ఓకేనా? సింపుల్. అందుకే నేను ఎక్కువ మాట్లాడతలేను, నేను డైరెక్ట్ సెటిల్మెంటే అన్నా నేను మీతోటి. ఓకేనా?
మీరు అలా మాట్లాడితే ఇంకేం మాట్లాడతాం మీరు?
అంతే.
అందరూ అట్లాగే అనుకుంటే రైట్ ఆఫ్ మేమైతే సార్ జాబులు తీసుకుంది.
నేను
మీ ఇష్ట ప్రకారంగా చేసుకుంటే, మీ ఇష్ట ప్రకారంగా కట్టుకుంటామంటే కరెక్ట్ కాదు కదా అది.
ఏంటంటే ఇప్పుడు నేను సెటిల్మెంట్ చేయించుకుంటున్నాను కదా. ఇప్పుడు మా దగ్గరికి ఫండ్, ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చిందంటే బిజినెస్ లాస్ అయ్యి ఫండ్ ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఒకటే సొల్యూషన్. ఏం సొల్యూషన్ ఏంటి? సెటిల్మెంట్ చేయించుడు. ఎందుకంటే మీది ఒక్కటి కాదు, మల్టిపుల్ కార్డు ఉంది నాకు. యాక్చువల్లీ మా మదర్కి ఐడియా అంటే దీని గురించి తెలియక ఏమైందంటే ఇంతకుముందు మినిమం పే చేసిందన్నమాట. యాక్చువల్ తెలియదు దానికి. నేను అదే మినిమం ఒకవేళ నాకు ముందే తెలిసి ఉంటే మీకు ఇంకో విషయం చెప్తాను. ఢిల్లీ ఎన్సీఆర్లో నాదే ఏజెన్సీ ఉంది. నేను కూడా కలెక్షన్ నుంచి బిలాంగ్ చేస్తా. మీకు నా మాటలతో మీకు అర్థమయ్యి ఉంటుంది. ఓకేనా? దీన్ని నేను 100% సెటిల్మెంటే చేపిస్తాను. దీన్ని రైట్ ఆఫ్ కానివ్వండి, లేదా మీరు ఒకవేళ తక్కువలో చేపిస్తారంటే, అంటే మ్యాక్సిమం అయితే బకెట్ 4లో ఉన్నప్పుడు కాదు.
మన కాడికి మనం వచ్చిందే చెప్తామండి.
అదే అదే.
మన దగ్గరికి ఎందుకు సెటిల్మెంట్ రైజ్ చేసాం అనుకో, ఒకవేళ ఇప్పుడు సపోజ్ ఒక 50,000 70,000 సెటిల్మెంట్ రైజ్ చేస్తే బ్రోక్ అయిపోతుంది. మళ్ళీ మీరు రీసెటిల్మెంట్కి మళ్ళీ మీకు 20,000 అంత అవసరం ఏంది?
ఆహా! మీకు ఒక విషయం తెలుసా అండి?
ఉన్న
ఇప్పుడు ఏదైనా కానీ నేను వెరిఫై చేసిన తర్వాతే పేమెంట్ చేస్తాను కదండి. మీరు చెప్పంగానే చేయను కదా నేను. మీరు లెటర్ మీరు ఇస్తారు, దాన్ని వెరిఫై చేస్తాను, దానికి ఎండింగ్ ఏంటో చూస్తాను, మొత్తం చూసిన తర్వాతనే నేను సెటిల్మెంట్ చేపిస్తాను. ఊరికనైతే చేపియను.
చూసుకోండి సార్. ఇప్పుడు మేము వచ్చిన అమౌంట్ వరకు నా నా పరిమితి బట్టి నేను పోను సార్.
అదే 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 మీరు ఏ రకంగా ఇవ్వగలుగుతారు?
నా పరిమితి
అవును అవును, మీ లిమిట్ బట్టి మీరు ఇవ్వగలుగుతారు, నాకు అర్థమైంది.
అవును.
ఓకేనా? అందుకే మీరు ఒక పని చేయండి, ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు ఆర్టీపీ మెన్షన్ చేసేయండి, నేను దీన్ని రైట్ ఆఫ్లో నేను సెటిల్మెంట్ చేయించుకుంటాను. ఓకేనా? Refuse to pay.
మీరు మాట్లాడేదంతా రాంగ్ సార్. అసలు కరెక్ట్గా మాట్లాడు. మీరు ఒక సెటిల్మెంట్ దాంట్లో చేసి వచ్చి ఇట్లా మీరు కూడా మాట్లాడుతున్నారు, మీరు కూడా దీంట్లో కలెక్షన్లో చేస్తానని చెప్పారు, కానీ మీరు అట్లా ఉండి నేను మాట్లాడితే ఎట్లా ఉంది సార్?
అవును.
దాన్ని ఇష్టపడతారా మీరు?
నేను ఒక విషయం చెప్పాలండి. ఇప్పుడు నా దగ్గర ఉంది కాబట్టి నేను మినిమం పేమెంట్ చేయను అంటున్నాను.
రెండు చెప్పండి సార్.
ఓకేనా? నాకు తెలుసు కాబట్టి. లేకుంటే
ఇప్పుడు మీకు తెలుసు అండి, 4-5 నెలల నుంచి చేయట్లేదు కదా కార్డుకి.
దీన్ని అదే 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 నేను ఇప్పుడు మనము ఇప్పుడు ఏమంటున్నా అంటే దీనికి డైరెక్ట్ సెటిల్మెంటే చేపిస్తాను.
4-5 నెలల నుంచి
సరేనా?
సార్ సెటిల్మెంట్ చేయించుకోవద్దు అని అనట్లేదు సార్.
సింపుల్.
ఇప్పుడు వచ్చింది మేము చెప్పాము, మీరు 4-5 నెలల నుంచి కట్టట్లేదు. నేను ఎప్పుడో రైట్ ఆఫ్ పోయినా కట్టుకున్నానంటే అది కరెక్ట్ కాదు కదా. మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు. మీరు మీ అంతరాత్మ మీకు తెలుసు, మీరు మాట్లాడుతుంది కరెక్ట్ కాదు అన్న సంగతి కూడా.
ఇప్పుడు మీరు కరెక్ట్ కాదంటే దానికి నాకు నష్టపోయేది ఏం లేదండి. నాకేమైనా నష్టం ఉందా? మీకు కరెక్ట్ అనుకోండి, రాంగ్ అనుకోండి, మీరు ఏమని అనుకోండి,
అయితే కట్టండి సార్, కట్టండి. అయితే డ్యూ అమౌంట్ అయినా కట్టండి.
కట్టానండి. నేను ఏమంటున్నాను దాన్ని
ఎందుకు కట్టండి సార్? ఇది మీ సొమ్ము కాదు కదా సార్, మీ తాతలు ముత్తాతలు సంపాదించిన సొమ్ము కదా, బ్యాంక్ సొమ్ము కదండి.
ఏంటి బ్యాంక్ దగ్గర ఎక్కడికైనా వచ్చింది మనీ? బ్యాంక్ దగ్గర ఎక్కడికైనా వచ్చింది సొమ్ము?
ఏంటండి
సొమ్ము అన్నది బ్యాంక్ దగ్గర నుంచి ఎక్కడికైనా వచ్చింది?
ఎక్కడికి వచ్చింది?
బ్యాంక్ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది సొమ్ము అని అడుగుతున్నా నేను.
ఎక్కడికి వచ్చింది? అదే ఎక్కడి నుండి వచ్చిందంటే అదే పబ్లిక్ మనీ.
నేను అదే నేను మీ పబ్లిక్, నేను కూడా పబ్లికే కదా.
మీరు పబ్లిక్ అయినప్పుడు ఎందుకు ఆపుతున్నారు కట్టకుండా ఇన్ని నెలల నుంచి?
నేను సెటిల్మెంట్ చేయించుకుంటానా కదా.
కాదండి, మీరు ఇన్ని నెలల నుంచి ఎందుకు ఆపారు చెప్ప ఫస్ట్. నాకు క్వశ్చన్, నేను చేసిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. మీరు ఎందుకు ఆపారు చెప్పండి ఫస్ట్, తర్వాత మీరు ఏమైనా మాట్లాడండి anything.
Fund issue, business loss అయింది, ఫండ్ ఇష్యూ.
మీకు ఫండ్ ఇష్యూ అయినా ఏది ఇష్యూ అయినా అన్ని నెలలు ఆపడం కరెక్టా రైటా రాంగ్ మీరు చెప్పండి. మీరు కలెక్షన్ డిపార్ట్మెంట్ కదా, రైటా రాంగ్ మీరు చెప్పండి. రైటా రాంగా?
రాంగ్ కూడా అనొచ్చు మీరు, రైట్ కూడా అనుకోవచ్చు మీరు. ఒక విషయం మీకు విషయం చెప్పాలనా?
రైట్ ఎందుకు అనుకోవాలి? రైట్ పాసిబిలిటీ లేదు, రైట్ పాసిబిలిటీ లేదు, రైట్ పాసిబిలిటీ లేదండి.
నేను ఒక మాట. ఓకే ఓకే, సరే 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 సరే.
మీరు ఒప్పుకోవాలి దాన్ని. కట్టినా కట్టమని సెకండరీ. మాట్లాడే విధానము ఏంది, మీరు ఫస్ట్ వాడే చెప్పాలి, సార్ నా వల్ల కాదండి, నేను కట్టుకుంటానండి, ఇప్పుడు నా వల్ల కాదు, నా పరిస్థితులు బాగాలేవండి, ఒక 50 లక్షలు లాస్ వచ్చిందండి, ఇదే పరిస్థితి, నేను రైట్ ఆఫ్ పోయినా కట్టుకుంటాను, నేను ఇక్కడ పని చేశాను, నాకు ఏజెన్సీ ఉందంటే ఆగండి సార్, ఇంతసేపు నేను అన్నా కదా, నేను చెప్పేదేనండి.
అంటే అంటే అంటే
మీకు 100 ఏజెన్సీలు ఉంటాయి, 100 ఉంటాయి, మీకు 100 అప్పులు ఉంటాయి, కానీ మాట్లాడాలంటే మాట్లాడాలి మీరు. నీకు ఏజెన్సీ ఉన్నప్పుడు ఏజెన్సీలు ఎట్లా 4-5 ఏళ్ళు ఆపితే ఒప్పుకుంటారా మీరు? ఒప్పుకుంటారా? అది కాబట్టి సార్ నా వల్ల కాదు సార్, నా దగ్గర డబ్బులు లేవు సార్, నేను కట్టుకున్నాను సార్, నా టైం కావాలని చెప్పండి. అది రీజనబుల్. నాకు ఏజెన్సీ ఉంది, నేను కలెక్షన్లో చేశాను, నాకు అన్నీ తెలుసు, కట్టుకోండి, ఇది కట్టండి. అలాంటప్పుడు అవి మాట్లాడకూడదు. As a మీరు కలెక్షన్ డిపార్ట్మెంట్, నేను కలెక్షన్ డిపార్ట్మెంటు.
సార్ నా వల్ల కాదు సార్, నా దగ్గర పైసలు లేవు సార్, నేను కట్టుకోలేను సార్.
అది ఇది ముందు చెప్పాలి, ఇది ముందు చెప్పాలి, ఇది ముందు చెప్పాలి, అది ముందు చెప్పాలి సార్.
ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు సార్, నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. సరేనా సార్? చెప్పినానా సార్?
డైలాగ్ వేయకూడదు, అది ముందు చెప్పాలి సార్. అది ఓవర్ డైలాగ్ మనం ముందు అనకూడదు, ఫస్ట్ చెప్పాలి అది.
ఫస్ట్ మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు, మీ పేరు కావాలి నాకు.
ఇప్పుడు కనీసం ఎందుకు సార్? చెప్పండి. జానీ నా పేరు, జానీ నా పేరు.
జాంగీర్. మీ ఏజెన్సీ పేరు చెప్పండి. ఏజెన్సీ పేరు కావాలి నాకు. మీ ఏజెన్సీ పేరు ఏంది?
మీరు పేమెంట్ చేసుకోండి సార్, చెప్తాను.
మీ ఏజెన్సీ పేరు చెప్పండి.
పేమెంట్ కట్టండి సార్.
ఏజెన్సీ పేరు చెప్పండి. ఇప్పుడు నాలో వస్తా నేను.
ప్రతి సార్ మీతో నేను వలగరగా తప్పు చెప్పండి.
ఇప్పుడు నేను నాలో వస్తా. ఇప్పుడు నేనేందో చూపిస్తా. మీ ఏజెన్సీ
హైదరాబాద్ రాణిగంజ్ రండి సార్, హైదరాబాద్ రాణిగంజ్ రండి. నేను ఎక్కడే ఉన్నా ఏంది ప్రతి మాట రికార్డింగ్ అవుతుంది.
ఏడా? నా దగ్గర రికార్డింగ్ మీకు తెలుసా?
ఆగండి సార్, ఆగండి, ఆగండి.
రికార్డింగ్ తీసుకొని మీరు కోర్టులో పెట్టండి, నాకు అనవసరం. ఓకేనా? కేసు పెట్టండి, అనవసరం. ఓకేనా? మీ ఏజెన్సీ పేరు చెప్పండి నాకు.
మీరు పేమెంట్ తీసుకున్నారు కట్టకుండా ఇన్ని రోజులు సైలెంట్గా ఉంటే ఎట్లా సార్? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు డిపార్ట్మెంట్? మేము
మీరు మీ ఏజెన్సీ పేరు చెప్పండి.
సార్ మీరు కట్టండి చెప్తాగా.
ఏజెన్సీ పేరు చెప్పండి.
మీరు పేమెంట్ చేసుకోండి సార్.
ఏజెన్సీ పేరు చెప్పండి.
మీరు బెదిరిచ్చాడు బెదిరిపాడు, ఎవరు బెదిరిపాడు ఇక్కడ కట్టాలి. మీరు పేమెంట్ తీసుకుని వాడుకున్నారు మీరు మంచిగా.
ఏజెన్సీ పేరు చెప్పండి.
ఏం చెప్పాలి?
ఏజెన్సీ పేరు, ఏజెన్సీ పేరు, ఏజెన్సీ పేరు.
బెదిరిస్తున్నారేంది, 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 బెదిరిస్తున్నారేంది సార్?
నీకు విషయం చెప్పాలనా? అరే ఓయ్, అరే నేను చెప్పేది విను.
ఏంది?
నీకు కలెక్షన్ చేయనికి, అరే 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 లోడే, కలెక్షన్ చేయనికి చేత కాకపోతే కలెక్షన్.
అరే గిరంటే పద్ధతిగా ఉండదు, పద్ధతిగా ఉండదు, పద్ధతిగా ఉండదు.